ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది VAMSI గారు రాసిన నల్లమిల్లోరిపాలెం కథల నుంచి విభ్రమం అనే కథ. నా డైరెక్షన్లో జోకర్ సినిమా తీసిన గొట్టిముక్కల పద్మారావు గారు అమ్మాయి సుజన డైరెక్టర్ అయింది. ఆ వేళ పొద్దుట నాకు ఫోన్ చేసి, మీరు చూడలేదు కానీ మూడు నాలుగు షార్ట్ ఫిలిమ్స్ తీశాను అంకుల్, సీఎం కేసీఆర్ గారి మీద కూడా షార్ట్ ఫిలిం తీశాను, రమేష్ అనే ఒక ఎన్ఆర్ఐ ప్రొడ్యూస్ చేస్తున్న సినిమా డైరెక్ట్ చేస్తున్నాను అంకుల్ ఇప్పుడు అంది. Congrats Sujana. Thanks uncle. అయితే ఆ సినిమాకి మ్యూజిక్ ఇళయరాజా గారిని అనుకుంటున్నాను, నన్ను తీసుకెళ్ళి ఆయనకి పరిచయం చేయాలి మీరు అంది. ఆ వేళ ఎర్లీ మార్నింగ్ ఫ్లైట్లో సుజనాని చెన్నై తీసుకెళ్ళి రాజాగారికి పరిచయం చేసి రీజనబుల్ రెమ్యూనరేషన్ ఫిక్స్ చేసి అడ్వాన్స్ ఇప్పించాక సాయంత్రం ఫ్లైట్లో తిరిగొచ్చేశాం. పదకొండు రోజులు షూట్ జరిగిన ఆ సినిమా ఆగిపోయింది. కారణం దాని నిర్మాత రమేష్ గారి దగ్గర డబ్బులు లేక కాదు, సినిమాటోగ్రాఫర్ అయిన జ్ఞానశేఖర్ ఎన్టీఆర్ బయోపిక్స్ పనుల్లో బిజీ అవటం వల్ల. ఒకదాని తర్వాత ఇంకొకటి, ఆ రెండూ పూర్తయి రిలీజ్ అయ్యి అతను ఫ్రీ అయ్యేటప్పటికీ ఈ టైం అయ్యింది. మొన్న నాకు ఫోన్ చేసిన సుజన జరిగిందంతా చెప్పి మళ్ళీ ఇళయరాజా గారి దగ్గరికి తీసుకెళ్ళండి అంకుల్ అంది. రాజాగారికి ఫోన్ చేసి జరిగిందంతా బ్రీఫ్గా చెప్తే రమ్మన్నారు. ఎప్పుడు రమ్మంటారు? నువ్వు నా దగ్గరికి రావడానికి ఎప్పుడనేంట్రా, ఎప్పుడైనా రా అన్నారు. రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్లో ఆ సుజనాతో పాటు నిర్మాత, సినిమాటోగ్రాఫరు కూడా నవ్వుతూ కనిపించారు. ఇప్పుడు రాజాగారితో మ్యూజిక్ కంపోజ్ చేయించుకోవాలి కదా నువ్వు, నా పక్క సీట్లో కూర్చున్న సుజనాని అడిగాను. రెమ్యూనరేషన్లో ఆయనకి ఇంకో ఇన్స్టాల్మెంట్ ఇచ్చి మేము షూట్ చేసిన పదకొండు రోజుల సినిమాని చూపించాక పాటలు కంపోజ్ చేయించాలనుకుంటున్నాం అంది సుజన. ఇన్స్టాల్మెంటు సాంగ్ కంపోజింగ్ వరకు బాగుంది కానీ రషెస్ ఆయన ఇప్పుడు చూడరు. మొత్తం ఫిలిం ఫైనల్ ఎడిటింగ్ అయిపోయి ఆర్ఆర్ఆర్కి రెడీ అయినప్పుడే చూస్తారు. అది రేపు ఆర్ఆర్ఆర్ కాల్ షీట్ అనగా ఇవాళ నైటే చూస్తారు. ఇది గతంలో నా ఎక్స్పీరియన్స్. మరి కంపోజింగ్కి సాంగ్ సిచ్యువేషన్స్ రెడీ చేసుకున్నావా సుజనా అని అడిగాను. రెడీ అంకుల్, చెప్పమంటారా? రాజాగారికి చెబుదూ గాని నీకేం అభ్యంతరం లేకపోతే నీ కథ అవుట్లైన్గా చెప్పు వింటాను అంటే చెప్పడం మొదలెట్టిందా సుజన. ఒక మూగ అమ్మాయి. ఆ మూగ అమ్మాయికున్న ఒకే ఒక ఫ్రెండ్ ఒక పక్షి. ఎవ్వరితోనూ కలవని ఆ అమ్మాయి ఎప్పుడూ తన భుజం మీద వాలుండే ఆ పక్షితోనే అన్నీ చెప్పుకుంటుంది. మూగమ్మాయి కదా, ఆ పక్షికి ఎలా చెప్తుంది?
భలే అడిగారు అంకుల్, తన రెండు చేతులతో సైగలు చేసి ఆ పక్షికి చెప్తుంది. కూచిపూడి నాట్యంలో ఆరితేరిన డాన్సర్లా తన చేతుల్ని చాలా గమ్మత్తుగా తిప్పుతుందా భ్రమ. అలా తిప్పుతానే ఎన్నో కథలు ఆ పక్షికి చెప్పేస్తుందా భ్రమ. ఆ భాష పక్షికి భ్రమకి తప్ప ఇంకెవ్వరికీ అర్థం కాదు. భ్రమ ఏమిటి? ఆ అమ్మాయి పేరు అంకుల్, ఆ అమ్మాయి పేరు భ్రమ. పేరు బాగుంది సుజనా, thank you. అయితే అంకుల్, ఒక రాత్రి జరిగిన మర్డర్ చూసిన భ్రమ చూసింది చూసినట్టుగా తన పక్షి ఫ్రెండ్కి చెప్పింది. ఆ మర్డర్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వచ్చిన ఒక యంగ్ పోలీస్ ఆఫీసర్ భ్రమని కలిసి అడుగుతుంటే తన చేతుల్ని తిప్పుతా తను చూసిందంతా అభినయించి చెప్పింది. ఒక్క ముక్క అర్థం కాని ఆ పోలీసు రోజూ ఆ భ్రమని పక్షిని కలుస్తా ఆ చేతుల భాష నేర్చుకునే ప్రయత్నంలో భ్రమ ప్రేమలో పడ్డాడు. ఆ భ్రమ తాలూకు ప్రేమ భాషంతా చేతులు తిప్పుతానే. పోలీస్కి భ్రమకి గొడవ వస్తే సంధి కుదిర్చేది పక్షిరాజా. కథగా ఇంక చెప్పడానికి ఏం లేదు, మొత్తం స్క్రీన్ ప్లే అంతే, ఎక్కడా డైలాగ్ ఉండదు, అంతా ఇళయరాజా మ్యాజిక్ లాంటి మ్యూజిక్తోనే. ఎలాగుంది అంకుల్ నా కథ అని అడిగింది. ఆడ్గా ఉంది, అద్భుతంగా ఉంది. కళ్ళు మూసుకుంటే భ్రమ అన్న పేరు గల ఆ మూగమ్మాయే కనిపిస్తుంది నాకు. ఆ చేతులతో రకరకాల ముద్రలు, జతులతో ఆ అమ్మాయి సంభాషణ చాలా బాగుంది సుజన, మొత్తం ఎక్కేసింది. ఇవాళ్లంతా ఈ క్యారెక్టరే వెంటాడుతుంది నన్ను అన్నాను. అవునా అంకుల్? దీన్ని అలవాటంటారో మరేమంటారో నాకు తెలియదు కానీ ఒకరోజు పొద్దుట ఒక మనిషో ఒక కథో ఒక పాటో గుర్తొస్తే అదేంటో ఇంకా ఆ రోజంతా అదే వెంటాడుతుంది నన్ను. మా ఫ్రెండ్స్లో కూడా కొంతమందికి ఉంది ఇది. ఫ్లైట్ చెన్నై ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన తర్వాత మిగతా వాళ్లతో పాటు క్యాబ్ ఎక్కుతా ఇళయరాజా గారికి ఫోన్ చేశాను. వచ్చేసావా, ఎక్కడున్నావురా అంటా అడిగారు. చెప్పి మిగతా వాళ్లతో పాటు ఓలా క్యాబ్ ఎక్కాను గాని మనసంతా ఆ భ్రమ క్యారెక్టరే. సుజన ఎంత బాగా కన్సీవ్ చేసిందా క్యారెక్టర్ని, స్క్రీన్ ప్లే కూడా చాలా గొప్పగా చేసి ఉంటుంది. అయితే తెలుగులో గొప్ప సినిమా రాబోతుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ వడపళని మురుగన్ కోయిల్ స్ట్రీట్ మొదట్లో ఉన్న శరవణ భవన్లో చేద్దాం అనుకున్నాం కానీ అడయార్ ఆనంద్ భవన్ కనిపిస్తే అందులోకి వెళ్ళొచ్చాక బయలుదేరి ప్రసాద్ స్టూడియోలోకి వెళ్ళాం. ఇళయరాజా గారికి టిఫిను భోజనం పెట్టే వేలు అనే కుంటి మనిషి మమ్మల్ని చూసి దగ్గరికొచ్చి తమిళ ప్రొడ్యూసర్ సంగలి మురుగన్ గారి డైరెక్టర్ గారి డైరెక్టర్ సార్తో మాట్లాడుతున్నారు.
ఆయన వచ్చాక మీరు వెళ్దురుగాని అన్నాడు. బయటకొచ్చాం. ఆ ప్రసాద్ స్టూడియో ఫ్లోర్లో ఒక దాంట్లో ఏదో తమిళ టీవీ షో తాలూకు షూటింగ్ జరుగుతుంది. ఎంత మోడర్న్గా తయారైనా తమిళ వాసన పోని రకరకాల అమ్మాయిలు. ఆ అమ్మాయిల్లో గమ్మత్తుగా రెండు చేతులతో మాట్లాడే భ్రమలాంటి అమ్మాయి ఎక్కడైనా కనపడద్దా అని వెతుకుతున్నాయి నా కళ్ళు. అలా వెతుకుతా ఆ గుంపులోకి వెళ్తుంటే ఇళయరాజా గారి దగ్గర నుంచి కబురు. లాస్ట్ ఇయర్ జూన్లో అడ్వాన్స్ ఇచ్చిన సుజనాని గుర్తు చేశాక ప్రొడ్యూసర్ని కెమెరామ్యాన్ని పరిచయం చేశాను. ప్రొడ్యూసర్ రమేష్ గారు చెక్ ఇచ్చాక ఈ అమ్మాయికి కంపోజింగ్ టైం కావాలి అన్నాను. ఈ విషయం నిన్న ఫోన్లో ఎందుకు చెప్పలేదు నాకు, సడన్గా అంటే పనులుంటాయి కదా నాకు అనాగి గోడకున్న మా రమణ భగవాన్ ఫోటో చూస్తా రేపొద్దుట తొమ్మిది గంటలకు పెట్టుకుందాం అన్నారు. సరే అంటా బయటకొచ్చాం. ఈవినింగ్ ఫ్లైట్ ఎక్కి తిరిగి వెళ్ళిపోతాం కదా అని బట్టలు తెచ్చుకోలేదు మేము. పాండి బజార్ వెళ్ళి తలో జత కొనుక్కొని వస్తాం అని నిర్మాత రమేష్ అంటుంటే రాజాగారి దగ్గర నుంచి ఫోను. జీఎస్టీ అమౌంట్ చెప్పి అదో చెక్కు పట్టరమ్మన్నారు. అదే ముక్క ప్రొడ్యూసర్ గారికి చెప్తే క్షణం ఆలోచించి సరే రేపు ఇస్తాను సార్కి చెప్పండి అంటా ఓలా క్యాబ్ బుక్ చేసి గ్రీన్ పార్క్ హోటల్కి తీసుకెళ్లాడు మమ్మల్ని. వెంటనే ఒక్క రూమ్ ఇచ్చిన హోటల్ వాళ్ళు మిగతా మూడు రూమ్లు ఒక గంటలో ఇస్తాం అన్నారు. లాంచ్లో కూర్చున్న నేను మా అల్లుడు హరికృష్ణని రమ్మని ఫోన్ చేసి ఆ స్టార్ హోటల్లో జనాన్ని చూస్తున్నాను. ఒక తమిళే కాదు, రకరకాల భాషల జనం పల్చగా ఉన్నారు. నన్ను సంపూర్ణంగా ఆవహించేసిన భ్రమలాంటి మనిషి ఆ జనంలో గాని కనపడుతుందేమోనని చూస్తున్నాను. ఏ అమ్మాయి రెండు చేతులు ఊపుతున్నా భ్రమగానీనా అని చూస్తున్నాను. నా పిచ్చిగాకపోతే ఆ సుజన ఊహల్లో భ్రమ ఇక్కడ ఎందుకుంటుంది? అలా గంట గడిచాక ఐటెన్ కారేసుకొచ్చిన మా హరి పలకరింపుగా నవ్వాక ఎలాగున్నారు, ఎన్ని రోజులుంటారు అని అడిగాడు. జరిగింది చెప్పి రేపు వెళ్తున్నాం అన్నాను. అయితే ఇప్పుడు ఎక్కడికి వెళ్దామన్నాడు. ఇక్కడికి అన్న ఆలోచన లేని నాకు బ్యాచులర్గా ఈ ఊళ్ళో నేనున్న ఆ రోజుల్లో అద్దెకున్న ఆ గదులు ఇప్పుడు ఎలాగున్నాయో చూడాలనిపించింది. ఎక్కడికి వెళ్దామంటారు మళ్ళీ అడిగాడు హరి. రామ్ థియేటర్ ఎదురుగుండా ఉన్న గంగై అమ్మన్ కోయల్ స్ట్రీట్లో ఫైట్ మాస్టర్ జూడోరత్నం గారి ఇల్లు దాటి తిన్నగా వెళ్తే ఆండవార్ నగర్ అని వస్తుంది అంటా పూర్తి చేయకముందే తెలుసు అన్నాడు హరి. ఆ ఏరియాకెళ్ళు. తన కారులో నన్ను ఎక్కించుకొని బయలుదేరిన హరి ముందుకెళ్లిన మూడు నిమిషాల్లో లెఫ్ట్ తిరగబోతా చిన్న బ్రేక్ వేశాడా రామ్ థియేటర్ ముందు. బాలచందర్ గారి పట్టణ ప్రవేశం, ఎంజీఆర్ చివరి సినిమా మధురై మీట సుందర్ పాండియన్ లాంటి ఎన్నో సినిమాలు చూశానా రామ్ థియేటర్ కళ్యాణ మండపం.
ఆ రామ్ థియే చూసిన ఆ రామ్ థియేటర్ కళ్యాణ మండపం అయిపోయింది ఇప్పుడు. ఎడం పక్కకి తిప్పి ఆ గంగై అమ్మన్ కోయల్ స్ట్రీట్లో వెళ్తుండగా ఫైట్ మాస్టర్ జూడో రత్నం గారిల్లు, అమ్మన్ గుడి దాటి కుడిపక్కకి తిప్పిన హరి, ఇదే ఆండవార్ నగర్ అన్నాడు. కారు దిగి నాలుగు పక్కలకి చూస్తున్న నేను ఏమాత్రం వైనం గట్టలేకపోతున్నాను. నా చిన్నప్పటి ఆండవార్ నగర్ని పోల్చుకోవడానికి ఏమాత్రం వీల్లేకుండా మారిపోయింది. నెలకి పది రూపాయలు అద్దె ఇచ్చి ఉన్న లీలా నిలయం అనే జాగ్తే రహో బిల్డింగ్ కోసం ఆ ఏరియా అంతా కలదిరుగుతుంటే ఎక్కడా కనబడ్డం లేదు. ఎప్పుడో కొట్టేసుంటారా దాన్ని. మీకు కావలసిన ప్లేస్ కనిపించిందా అన్నాడు హరి. లేదు, నడుస్తా ఒక పూట ఈ ఏరియాలో కలదిరిగితే ఒకప్పుడు అది ఉన్న చోటు పట్టుకోవచ్చేమో అంటా కారులో కూర్చొని కళ్ళు మూసుకుంటే ఎన్ని జ్ఞాపకాలో, తలుచుకుంటేనే అదో రకం తన్మయత్వం. ఈలోగా చేతులూపుకుంటా మాట్లాడుకుంటా వస్తున్నారు ఐదుగురు IT అమ్మాయిలు. జ్ఞాపకాల్లోంచి పరిగెట్టుకుంటా వచ్చేసిన నేను వాళ్ళల్లో భ్రమని భ్రమలాంటి మనిషిని వెతుకుతున్నాను. ఎంత బాగుందా భ్రమ క్యారెక్టరు. ఇంకెక్కడికెళ్ళాలండి హరి? ఇం ఇక్కడికి దగ్గరలో ఒత్తవాడే స్ట్రీట్ అనుంటుంది. కింద పైన కలిసి నలభై పోర్షన్లు పెద్ద ఇల్లు అన్నాను. అందులో కూడా అద్దెకున్నారా మీరు? అవును, బ్యాచులర్గా ఉన్నప్పుడు. అదో సారా కాంట్రాక్టర్ ఉంచుకున్న ఆడమనిషి ఇల్లు. ఆ వయ్యారం మనిషి ఆవిడగారి రౌడీ కొడుకు. అద్దెలు వసూలు చేసుకుంటా ఇవ్వనోళ్ల మీద రౌడీతనం చలాయిస్తా ఉండేవారు అంటుంటే కారుని సందులు గొంతులు తిప్పుతున్నాడు మా హరికృష్ణ. కాసేపు కష్టపడ్డాక దొరికింది. అదే స్థలంలో అదే ఎంట్రీ, అన్ని పోర్షన్లు ఇల్లే. కానీ అది కాదు, ఎవరో వాళ్ళ దగ్గర పాతది కొనేసి అచ్చం అలాగే కొత్తిల్లు కట్టి తమిళ సెల్వి ఇల్లం అని పేరు పెట్టారు. అక్కడే కలదిరుగుతా ఆ ప్రదేశాన్ని చూస్తా జ్ఞాపకాల్ని తవ్వుకుంటా నన్ను చిత్రంగా చూస్తున్నారక్కడి జనం. ఇంకాసేపు నిలబడదామా ఇక్కడ? పద బయలుదేరదాం. ట్రస్టుపురానికి ముందు నంబర్ సిక్స్టీన్ పులియార్ మెయిన్ రోడ్లో ఉన్న ఆ పాతకాలం ఇంటి ముందు ఆగాం. ఆ రోజుల్లో మేమిచ్చిన అద్దె నెలకి నూట ఇరవై. మా పక్క పోర్షన్లో డైరెక్టర్ ఈవీవి సత్యనారాయణ గారు ఉండేవాడు. ఆ చిన్న చిన్న ఆరు పోర్షన్ల ఇల్లు ఇప్పటికీ అలాగే ఉంది. ఆ ఇంటినే రెప్పార్పకుండా చూస్తుంటే చంటిపిల్లనెత్తుకొని ఆ వీధుల్లోంచి వెళ్ళిపోతున్న అరవ అమ్మాయిలో భ్రమను వెతుకుతున్నాను. ఇవాళంతా ఇంతేనేమో, నా ఊహల్లో భ్రమ కోసం ఎక్కడ తిరుగుతుంటే అక్కడ వెతుక్కుంటూ ఉంటానేమో. అసలుకొస్తే ఆ సుజన ఇలాగే ఊహించుకొని క్రియేట్ చేసిందా భ్రమని.
కాదు కాదు, ఇవి నా ఊహలు. మహాలింగపురంలో ఉన్న మురళీ స్ట్రీట్కెళ్ళి ఒకనాటి కమెడియన్ రాజుబాబు గారి ఇంటికి రెండో ఇల్లు నంబర్ నైన్టీన్. డైరెక్టర్గా బిజీ అయ్యాక ఆ ఇంటి మేడ మీద ఉన్నాం. ఎన్ని కథలో ఇక్కడ. ఆ ఇంటి ముందు నిలబడి చాలాసేపు చూసి ఫోటోలు తీసుకున్నాక భోజనానికి అన్నానగర్ సైడ్ బయలుదేరాం. తిరిగొచ్చాక హోటల్కెళ్తే నిద్రపోయి అప్పుడే లేచిన సుజన, ఇంతసేపు ఎక్కడికెళ్లారు అంకుల్ అంది. నీకేం భ్రమని అంటించేసి పడుకున్నావు, నేనిక్కడ చస్తున్నాను అన్నాను. అర్థం కావటం లేదంకుల్ అంది సుజన. తను చెప్పిన కథలో భ్రమ క్యారెక్టర్ని నా సొంతం చేసుకుని జనంలో వెతుకుతున్న నా ఎక్స్పీ ఎక్స్పీరియన్స్లన్నీ చెప్తుంటే షాక్ అయిపోతా అవునా నిజమా అంటుందా సుజన. చీకటి పడ్డాక ఆ గ్రీన్ పార్క్ హోటల్ రెస్టారెంట్లో పళ్ల ముక్కలు మట్టుకు తినేసి పక్కెక్కేసిన పక్కెక్కేసిన నాకంతా చిత్రంగా ఉంది. ఆ అమ్మాయి ఎవరో కథ ఆలోచించుకొని ఇళయరాజా దగ్గరికి కంపోజింగ్కి రావడం ఏంటి, దారిలో ఆ క్యారెక్టర్ని ఆవహించేసుకున్న నేను ఎక్కడికెళ్ళినా ఆ మనిషినే వెతుక్కోవడం ఏంటి, ఇదెవరికన్నా చెబితే నవ్వేసి పిచ్చోడంటారు నన్ను. ఆలోచిస్తా నిద్రపోయినోణ్ణి తెల్లవారుజాము నాలుగింటికే లేచిపోయాను. పొద్దుట మొదలైన మ్యూజిక్ సిట్టింగ్ మూడు గంటల్లో పూర్తయ్యాక రాజాగారి దగ్గరికి వెళ్ళిన నేను జీఎస్టీ చెక్ సాయంత్రం ఇస్తారంట అన్నాను. ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, వాళ్ళకి మన ఇల్లు తెలియదు కదా, నువ్వు తీసుకొనిరా అంటా కారెక్కేశారు. ఆ సాయంత్రం మురుగేసన్ స్ట్రీట్లో ఉన్న ఇళయరాజా గారింటికెళ్ళి ఆ చెక్ ఇచ్చేశాక మన ఇండిగో ఫ్లైట్ ఏడు ఇరవైకి ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి గంట పడుతుంది. ఇప్పుడు టైం చూస్తే నాలుగయ్యింది. ఇంత తొందరగా వెళ్ళి ఏం చేస్తాం, మెరీనా బీచ్కి వెళ్దామా అన్నారు రమేష్. ట్రాఫిక్లో ఇరుక్కుపోతే చాలా ప్రాబ్లం అయిపోద్దేమో సార్ అన్నాడు డ్రైవర్ సెల్వం. బాగా చెప్పాడు అనుకున్నాం మేము. వెళ్ళి ఎయిర్పోర్ట్లోనే కాలక్షేపం చేద్దాంలే అనుకున్నాం. ముప్పావు గంటలో చెన్నై ఎయిర్పోర్ట్లో దిగిన మేం బోర్డింగ్ స్లిప్స్ తీసుకొని సెక్యూరిటీలోకి వెళ్ళి బయటకొచ్చి నాలుగు నం నాలుగో నంబర్ గేటు దగ్గరికి వెళ్ళాం. మా IndiGo flight number six E six two one five. చాలా తక్కువగా మాట్లాడే కెమెరామ్యాన్ జ్ఞానశేఖర్ గారు చాలా ముందొచ్చేశాం అంటా కామా అన్న పేరున్న ఆయుర్వేదం మందుల షాప్ వైపు వెళ్ళాడు. సుజనా ఏమో పోతీస్ వాళ్ల చీరల షాప్లోకి వెళ్ళింది. గో కలర్స్లోకి వెళ్ళిన రమేష్ గారు పేర్చిన రంగుల టీషర్ట్ దొంతర్లను తిరగేస్తున్నాడు.
లెదర్ బ్యాగ్స్ అంటే చాలా పిచ్చి నాకు. దాంతో హై డిజైన్, శామ్స్ నోట్ లాంటి షాప్లో కలతిరిగాక హెగ్గిన్ బాదామ్స్లోకి వెళ్తే అబ్దుల్ కలాం మీద రాసిన పుస్తకం తిరిగేస్తున్నాడో మనిషి. Ben Okri songs of enchantment, feeling Minnesota పుస్తకాలు కొనుక్కెళ్తున్నాడో బ్లాక్ మెన్. వాళ్ల మధ్యలో దిక్కులు చూస్తుంటే పర్ఫ్యూమ్ నవల కనిపించింది. ఎంత దూరానున్నా ఆ మనిషి ఒంట్లోంచొచ్చే పరిమళాన్ని పసిగట్టేవాడి కథ సినిమాగా వస్తే చూశాను. పేజీలు తిరగేస్తుంటే ఎక్స్క్యూజ్ మీ అన్న ఆడమనిషి మాట వినపడ్డంతో ఆ మనిషికి దారిస్తా తలెత్తి చూశాను. సాలిడ్ రెడ్ కుర్తా, పెద్ద పెద్ద పువ్వులున్న ప్లీటెడ్ స్కర్ట్ వేసుకున్న ఆడమనిషి నల్లటి షాల్ భుజం మీద కప్పుకుంది. కుడి చేతిలో యాపిల్ ఫోను, బొట్టు చెరిగిన ముఖం, మెళ్ళో సన్నటి గొలుసు, చెవులకి చిన్ని చిన్ని కమ్మలు. అచ్చం నేననుకుంటున్న భ్రమలాగే ఉంది. లాగే కాదు, భ్రమే. విస్తుపోతా చూస్తా కళ్ళు మూసుకుని ఏదో జ్ఞాపకం చేసుకుని తెరిచేలోగా మాయమైపోయింది భ్రమ. కంగారు పడిపోయిన నేను ఎక్కడా అని చూస్తే ఎక్కడా కనిపించలేదు. అక్కడ గానీ ఉందేమో అని మలయాళ మనోరమ వాళ్ళ స్టాల్ వైపు, దాని అవతల ఉన్న క్యాపెచినో దగ్గరికి పరిగెడితే అందమైన ఆడోళ్ళు చాలామంది కనిపించారు. కానీ ఈ భ్రమ లేదు వాళ్లలో. నా వంటి నిండా, నా వీపు వెనక ఎక్కడ పడితే అక్కడ నా కళ్ళే, ఆ భ్రమని వెతుకుతున్న నా కళ్ళే. అలా వెతుకుతా ఉంటే డోజ్న్ అనే వైర్ ఫ్రీ మ్యూజిక్ షాప్లో ఆ ప్లేయర్ రేట్ కనుక్కొని కనుక్కొని బయటకొస్తుంది. ఆ యాపిల్ ఫోన్ పట్టుకొని నాజూగ్గా, ఎంత నాజుగ్గా నడుస్తుంది భ్రమ. ఆ మనిషినే ఫాలో అవుతున్నాను. సుజన ఊహించి రాసుకున్నట్టు ఈ అమ్మాయి కూడా మూగదా, మాట్లాడలేదు కాబట్టి చూపులతోనే చేసేస్తుందా అన్నీ? కాదు, ఈ మనిషి మాట్లాడగలదు, లేకపోతే సెల్ ఫోన్ ఎందుకుంటుంది చేతిలో? ఫాలో అవుతుండగా ఏడిది నాగేశ్వరరావు గారి అమ్మాయి ప్రమీళ గారి ఫోను. మేకప్ మ్యాన్ మహేంద్ర చెప్పాడు మా ఊరు వచ్చారంట అంట, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి చెప్తుంటే అవునా నిజమా అండి అంటా విని ఫోన్ కట్ చేసేటప్పటికి మళ్ళీ మాయం ఆ భ్రమ. సన్ గ్లాస్ హట్ అనే ఆ ఆప్టికల్ షాప్లో వెతికాక చెన్నై ఫుడ్ ఎక్స్ప్రెస్ వైపు వెళ్ళాను. లేదు. అక్కడి నుంచి కుహిమేస్ దగ్గరుందా అని ఆ పక్కకెళ్ళాను. కంపనేరు అనే లెదర్ షాప్లో ఎర్ర జాకెట్ మనిషి కనపడితే అందులోకి పరిగెట్టాను. లెదర్ సూట్ కేస్ రేట్ అడుగుతున్నాడు జ్ఞానశేఖర్. చాలా అద్భుతంగా ఉన్న ఆ సూట్ కేస్ అరవై వేలంట. అక్కడి నుంచి జనాన్ని తోసుకుంటా తప్పించుకుంటా త్రీ సిక్స్టీ ఫుడ్ షాప్ దగ్గరికి వెళ్ళాను.
పది నెలల కుర్రాడు వాళ్ళమ్మని అమ్మమ్మని తెగ ఏడిపిస్తున్నాడు. గమ్మత్తైన హ్యాట్ పెట్టుకున్న పన్నెండేళ్ల కుర్రాడు సెల్ ఫోన్లో గేమ్ ఆడుకుంటున్నాడు. ఆడిని చేర్చి కూర్చున్న ఆడి చెల్లి ఇంకో ఫోన్ అట్టుకొని తను గేమ్స్ లాంటివేవో ఆడుకుంటుంది. వెతుకుతున్నాను ఆ భ్రమ కోసం. మా గేట్ నెంబర్ ఫోర్. ముందు గేటు సిక్స్ దగ్గరికి వెళ్తే గ్రే హెయిర్ క్రాఫు, ఎర్రటి కుంకుమ బొట్టు, నల్లటి లాంగ్ స్కర్ట్ వేసుకుని బొద్దుగా ఉన్న ఒక అందమైన నలభై ఏళ్ల స్త్రీ ఫోన్ మాట్లాడుతుంది. ఆవిడ పక్కనే ఉన్న ఎల్లో టీషర్ట్ అమ్మాయి తన్ని చేర్చి కూర్చున్న నల్లగళ్ళ షర్ట్ కుర్రోణ్ణి చాలా ఇష్టంగా ముద్దెట్టేసుకుంటుంది. జనం చూస్తున్నారని కూడా చూడకుండా లిప్ లాక్స్ దాకా వెళ్ళిపోతుందా పిల్ల. లేడీస్ టాయిలెట్ వైపు, ఇడ్లీ డాట్ కామ్ అనే రెస్టారెంట్ వైపు వెళ్తుంటే ఇండియా ఇంగ్లాండ్ క్రికెట్ మ్యాచ్ చాలా జోరుగా సాగుతుంది. ఆ టీవీ ముందు జనమే జనం. చాలా సీరియస్గా టీవీ స్క్రీన్నే చూస్తా దొరికింది మొత్తానికి. ఆ భ్రమనే రెప్పార్పకుండా చూస్తున్నాను. ఊహల్లో మనిషి వాస్తవంగా దొరకటం అంటే ఇదే. ఇదో అద్భుతం. ఎంత ధ్యాసతో చూస్తుంది క్రికెట్ మ్యాచ్ని. రోహిత్ శర్మ సిక్స్ కొట్టేటప్పటికీ అరుస్తా చాలా స్పీడ్గా వెనక నుంచి వచ్చిన ఆ కుర్రాడు భ్రమని రాసుకుంటా వెళ్ళిపోయేటప్పటికీ ఆమె కప్పుకున్న ఆ నల్ల షాల్ భుజాల నుంచి జారిపు కింద పడిపోయింది. ఆమె భుజాలనే చూసిన నా కళ్ళు పేలిపోయినట్టు అయిపోయినాయి. ఊపిరి ఆగిపోయినట్టు అయిపోయి చూస్తా ఉండిపోయాను అలాగా. అంత అందమైన, అంత అద్భుతమైన ఆ భ్రమకి ఎడంచెయ్యి లేదు.